హాస్పిటల్ దగ్గరికి అన్నకు ఏమైంది ఏం సంగతి అనేటటువంటి అందరికీ ఒక సందిగ్ధంగా ఉండి అందరు బాధపడుతున్నారు. మేము రమ్మని చెప్పేసి అన్నకాడికి అందరిని నిరుద్యోగులు రమ్మని ఒక టైం లెవెన్ వరకు రమ్మని చెప్పినాం. మేము ఎప్పుడైతే గ్రూపులలో లెవెన్ అని చెప్పినామో వీళ్ళందరూ కూడా నిరుద్యోగుల గ్రూపులలో ఇంటెలిజెన్స్ వాళ్ళు ఉన్నారు, సివిల్ పోలీసు వాళ్ళు ఉన్నారు, ఆ స్పెషల్ బ్రాంచ్ వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ మేము ఏం చేస్తున్నారో ఈ గ్రూపులలో వచ్చే మెసేజ్లు మేము చేసుకునే యాక్టివిటీస్కు మాకన్నా ఎక్కువ గ్రూపులలో వాళ్ళే ఎక్కువ పాడై సచ్చిర్రు. వాళ్ళే ఇప్పుడు వచ్చేసి మేము రాకముందుకే ఆడికి పోలీసు వాళ్ళు ఒక రెండు వందల మంది వచ్చిర్రు. రెండు వందల మంది వచ్చి ఇప్పుడు ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాడు, దీక్ష విరమిస్తున్నాడు. ఎందుకు విరమిస్తున్నాడు? ఆయన వల్ల కావట్లేదు, కావట్లేదు అని దీక్ష ఎందుకు విరమిస్తున్నాడు అంటే వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఆయన ఒక వికలాంగుడు, అవయవాలు కూడా నడిచేటప్పుడు కొంత ఇటు మూవ్ అవుతాయి, అది డాక్టర్లకు కూడా తెలుసు. అప్పటికి వాళ్ళ కుటుంబ పెద్దల కుటుంబం అంతా కూడా నైట్ నుండి రోధిస్తూ అది చేస్తుంటే మేము కూడా నాలుగైదు రోజులు సంది చేయమన్నాం, విరమించమన్నాం, కానీ విరమించలే. ఎందుకు విరమించలే? డిఎస్సి వాళ్ళకు వద్దంటుంటే ఆల్ టికెట్లు పెట్టిండు, ఆడపిల్లలు చనిపోవద్దని మెసేజ్లు పెడుతున్నారు, ఆ పిల్లలు చనిపోవద్దు, నా నీ నేను చనిపోతా, నేను చనిపోయినా ఏం లేదు కానీ వాళ్ళకి ఇంకా ముందు భవిష్యత్తు ఉన్నది, చిన్న చిన్న పిల్లలు ఉన్నటువంటి ఆడపిల్లలు మేము చనిపోతాం అంటుంటే ఆయన వాళ్ళు చనిపోవద్దు, నా చావో రేవో నేను తెలుసుకుంటాను ఆయన దీక్ష కూర్చున్నాడు. అప్పటికి కూడా నువ్వు కూడా చనిపోవద్దు, నువ్వు తెలంగాణకు ఒక ఆస్తి సంపదవు, నిన్ను కాపాడుకోవాల్సిన బాధ్యత మా మీద ఉన్నది, నువ్వు ఒక ఫైటర్గా నువ్వు ప్రభుత్వం పైన ఎవరికి లొంగకుండా ఏ దానికి లాలూచి పడకుండా చేస్తావని మేము ఆయనను ఒప్పించే ప్రయత్నం చేసినాం. తర్వాత ఆయన కూడా కొంత కన్విన్స్ అయ్యిండు. మేము కూడా అందరం కూడా ఎందుకు వచ్చింది లెవెన్ ఓ క్లాక్ ఆయనను దీక్షను విరమింపజేసి మంచిగా ఇంటికి తీసుకొచ్చుకొని అందరం కూడా నిరుద్యోగులం అక్కడి నుంచి ఒక ప్రభుత్వానికి ఒక అల్టిమేటం ఇద్దాము, ప్రభుత్వం మీరు మా ఈ మా ఏ అయితే డిమాండ్లు ఉన్నాయో వాటి పట్ల సానుకూలంగా స్పందించండి, ఎందుకు మీరు ఇట్లా పట్టింద పట్టిన కాడు కుందేలకు మూడే కాళ్ళు అన్నట్టు పోతున్నారు, కొంత పండువింపు చర్యలకు వెళ్ళామని మేము అడుగుదాం అనుకుంటే ఈ లోపున్న పోలీసు వాళ్ళు వచ్చి దన్నా దన్నా ఆయన మీద ఫోర్స్గా ఆయనను ఒక వికలాంగుడని చూడకుండా, ఆయన దీక్ష చేస్తున్న వ్యక్తి కూడా చూడకుండా ఆయన కొడుకు ఇబ్బంది కలిగేటట్టు, ఆయన కొడుకు మీద నువ్వు నిన్న పోలీసు వాళ్ళను ఇట్లా అన్నావని చెప్పేసి ఆయనను ఇబ్బంది పెట్టేసి, అరే మరి మీ ఇంట్లో మీ ఇంట్లో మీ అమ్మాయిలు చచ్చుతుంటే మరి మీరు పద్ధతిగా ప్రోటోకాల్గా పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడతారా? ఏది మాట్లాడాలో ఏదని మాట్లాడతారా? ఆవేదన నీ అయ్య చస్తుంటే నువ్వు అట్నే మాట్లాడతావా? నీ అయ్యను చచ్చిపోయేటానికి మంచం ఇవ్వకుండా బయటనే అదే అంబులెన్స్లో అట్నే పండ పెడితే నువ్వు మాట్లాడతావా? గింతన్న తలకాయ ఉండాలి మీరు మాట్లాడుతందుకు. మీరు ఇక్కడ వచ్చి మళ్ళీ నీతులు చెప్తారా? చచ్చిపోతాం అన్నోనికి మీరు సెలైన్ గుంజుకొని మీ పోలీసు సిఐ ఎందుకు పంపించిండు ఏఎంఎస్ హాస్పిటల్ నుంచి? సెలైన్ గుంజి అక్కడికి ఎందుకు పంపించిండు? ఆడ బెడ్లు ఉన్నాయి లేదని తెలియదా నీకు? తెలియకుండా మళ్ళీ నిమ్స్కు ఇట్లా పలానా పర్సన్ వస్తుండు, అమర నిరాహార దీక్ష చేస్తుండు, ఇది ఇవాళ పదకొండో రోజు ఆయన రాగానమ్మట ఆయనకు మంచం మీరని చెప్పుకోవాల్సిన బాధ్యత మీకు లేదా? ఈ బాధ్యత మనిషి మీరందరు ఇష్టం వచ్చినట్టు చేస్తుంటే తన కొడుకు వచ్చి తన తండ్రి తన కన్ను కళ్ళ ముంగట అట్లా ఇబ్బంది పడుతుంటే అబ్బాయి మాట్లాడితే అబ్బాయి దగ్గరకు వచ్చి పోలీసు వాళ్ళు బెదిరిస్తారా? ఇదేనా మీ పద్ధతి? మేము ఆడొచ్చి ఎందుకు జడ్సన్ అన్నను పంపించారంటే మళ్ళీ అక్కడ ఎస్ఐలు వాళ్ళు వచ్చి మా పేర్లు, మా పర్సనల్ డేటా, మా ఫోన్ నెంబర్లు ఎందుకు తీసుకుంటారు? మీరు ఎట్లా గ్రూపులలో ఉన్నారు కదా, నేను నా నెంబర్ నుండి ఫోన్ చేస్తున్నా కదా, నా నెంబర్ నుంచి నేను మెసేజ్లు వీడియోలు పంపుతా కదా గ్రూపులలో, తీసుకోరి. ఇప్పటికే నా ఫోన్ హ్యాక్ చేసిర్రు కదా, ఇంకేం కావాలి నా పర్సనల్ డేటా? నేను మనిషినే కనిపిస్తా కదా. ఇప్పుడు ఆల్రెడీ మీ రేవంత్ రెడ్డి గారు అంటున్నారు, రేవంత్ అన్నే అన్న మరి ఎవరిని హరీష్ రావును కేటీఆర్ను చచ్చిపోమంటున్నావు అంటే నీకు ఒక ఎలమదొరల ప్రాణాలే గొప్ప ప్రాణాలా? వాళ్ళ వాళ్ళ అమ వాళ్ళ చనిపోవడం నీకు గొప్పనా? మరి ఇక్కడ దళితులు కానీ గిరిజనులు కానీ ఆమరణ నిరాహార దీక్ష చేసి చనిపోతే వాళ్ళ వాళ్ళ ప్రాణాలు కాదా? ఇప్పుడు నువ్వేమన్నావు? ఒకటే నీకు సూటి ప్రశ్న, హరీష్ రావు కేటీఆర్ నువ్వు చచ్చిపో, నేను నోటిఫికేషన్లు ఇస్తా, ఉద్యోగాలు పెంచుతున్నావు. మరి ఒక బీసీ బిడ్డలు ముగ్గురు ఆడబిడ్డలు చనిపోతే మరి వాళ్ళు కులం తక్కువ వాళ్ళు చచ్చిర్రు, వాళ్ళ వాళ్ళకి విలువ లేదు, వాళ్ళ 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 ప్రాణాలకు విలువ లేదు, అందుకే నేను ఉద్యోగాలు పెంచలేదు అన్న చెప్పు. నీకు ఎక్కువ కులవాడు చస్తేనే నువ్వు నోటిఫికేషన్లు ఇస్తావు చెప్పు, ఒక ఎలమతర చస్తేనే నువ్వు నోటిఫికేషన్లు ఇస్తావు చెప్పు. కింది కులం వాడు చస్తే ఇలువ ఇయ్యవా? అంటే ఇలా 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 ప్రాణాలకు కానీ ఇలా మానాలకు కానీ దేనికి కానీ విలువ లేదా? ఇదే ఇక్కడ కూడా నీ కులతత్వం కానీ నీ రెడ్డి తత్వం కానీ అన్నీ కనిపిస్తూనే ఉన్నాయి. మొన్న ఇచ్చిన నోటిఫికేషన్ నువ్వు ఇచ్చిన కార్పొరేషన్లలో కూడా ఎక్కువ మంది ఎవరికి ఇచ్చినావు? ఈ చనిపోవుల కాడ కూడా నువ్వు కులతత్వాన్ని చూపిస్తున్నావు అంటే రేవంత్ రెడ్డి నీకు ఎంత కులతత్వం అనేది నెత్తికెక్కింది అనేది అర్థమవుతుంది. ఇలా బక్క జడ్సన్ ఒక దళితుడు ఆమరణ నిరాహార దీక్ష చేస్తాడన్నావు. ఒక బ బక్క జడ్సన్ ఆమరణ నిరాహార దీక్ష చేస్తే నువ్వెందుకు ఆగినావు? నువ్వు ఆయన గురించి ఎందుకు పట్టించుకోలేదు? ఆయన గురించి నీ ప్రభుత్వం ఎందుకు రాలేదు? పోలీసులను పంపుతావు తప్పితే ఒక ఎమ్మెల్యేలను కానీ ఒక మంత్రులను కానీ ఎందుకు పంపించవు? ఒక బక్క జడ్సన్ బక్కోడా, ఒక బక్క కులపోడా, ఒక కులం తక్కువడా నేనా నీకు ఇది? నువ్వు చెప్పిన మాటలే నీ గొప్ప చెప్తున్నావు, నువ్వేదో గొప్పగా చెప్తున్నావు. ఒక దళితుడు చేస్తున్నాడు, ఒక ఎలమోడు చేయన్నావు కదా, అంటే వెలమోడికి చేస్తే దీక్షకైతే విలువ, వేరేటోడు చేస్తే విలువ లేదా? ఇది రెడ్డి తత్వం అనేది. దయచేసి చెప్తున్నాం మీకు, ఇలాంటి వాటిని మానుకోండి, రెచ్చగొట్టుడు తత్వాన్ని మానుకోండి, కించపరిచేటటువంటి మాటలను మానుకోండి. నువ్వు కానీ నీ కాంగ్రెస్ అనుబంధ సంఘాలు కానీ వీటన్నిటిని మానుకోకుండా ఉంటే మాత్రం మీకు తగిన బుద్ధి చెప్తాము. మా యొక్క కష్టాల మీద, మా భుజాల మీద కాంగ్రెస్ ఏర్పడ్డది, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది. మా కష్టాలతోటి మీరు ఎక్కిర్రు గద్దెలు. మీ గద్దెలు కూలడం పెద్ద కష్టం కాదు. కష్టపడ్డోనికి ఏర్పాటు చేసినోనికి కూలగొట్టడం కూడా తెలుసు, ఇల్లు కట్టినోనికి ఇల్లు కూలగొట్టడం కూడా ఎట్టనో తెలుసు. అదొక్కటి మీరు మనసులో పెట్టుకొని మీరు మెదలాల్సిన అవసరం ఉంది. అదొక్కటి మనసులో పెట్టుకొని మీరు మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నోరుంది కదా నరం లేని నేలకని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాని, ఇవాళ చైర్మన్ పదవులు వచ్చినాయి, రేపు మెంబర్లు వస్తాయని ఒక్కొక్కటి ఇష్టం వచ్చినట్టు బొక్కలకు ఆశపడి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం అదే బొక్కలలో మూలిగలు తీయడానికి కూడా మేము రెడీగా ఉన్నామని మీకు హెచ్చరిక జారీ చేయడం జరుగుతుంది.